అమెజాన్ లో సంవత్సరం మొత్తం మీద వచ్చే అతి పెద్ద సేల్ ప్రైమ్ డే సేల్. ఇది ఈ మంత్ ఇరవై ఇరవై ఒకటో తారీఖుల్లో రాబోతుంది. హ్యూజ్ డిస్కౌంట్స్, కార్డ్ ఆఫర్లు, మీరు ఇంతకు ముందు ఎప్పుడు చూడండి లూట్ డీల్స్ అనేవి ఓన్లీ ఈ సేల్ లో మాత్రమే మీకు కనిపిస్తాయి. మరి ఈ సేల్ లో మీరు పార్టిసిపేట్ చేయాలంటే మీ దగ్గర Prime Membership ఉండాలి. మీ దగ్గర Prime Membership లేదనుకోండి, నేను ఒక రెండు ట్రిక్స్ చెప్తాను. వీటిలో మీకు వన్ మంత్ పాటు ఫ్రీగా Prime Membership ని ఎంజాయ్ చేయొచ్చు. నేను ఒక లింక్ ఇస్తాను. ఆ లింక్ ఫస్ట్ కామెంట్ లోను ఇన్స్టాగ్రామ్ బ్రాడ్కాస్ట్ ఛానల్ లో కూడా ఇస్తాను. దాని మీద క్లిక్ చేస్తే మీకు వన్ మంత్ ఫ్రీ ట్రయల్ కనిపిస్తా ఉంటుంది. దాన్ని మీరు ఫాలో అయిపోండి, మీకు వర్కౌట్ అవుతుంది. అలా కాదనుకోండి, ఒక కొత్త మెయిల్ ఐడి క్రియేట్ చేసుకోండి, మళ్ళీ ఇదే లింక్ మీద క్లిక్ చేయండి, మళ్ళీ మీకు కూడా వన్ మంత్ ఫ్రీ ట్రయల్ కనిపిస్తా ఉంటుంది. సేమ్ స్టెప్స్ ని ఫాలో అవ్వండి. మూడో మెథడ్ ఏంటంటే, మీ ఇంట్లో ఎవరైనా ఎయిటీన్ టు ట్వంటీ ఫోర్ మధ్యలో బ్రదర్ గాని సిస్టర్ గాని ఉంటే వాళ్ళ మెయిల్ ఐడితో లాగిన్ అవ్వండి. ఖచ్చితంగా మీకు మళ్ళీ వన్ మంత్ ట్రయల్ అనేది కనిపిస్తా ఉంటది. బట్ రిమెంబర్, ఈ మూడు స్టెప్స్ లో మీరు ఫోన్ పే యూపీఐ ఐడి ఇవ్వాల్సి ఉంటుంది. వన్ మంత్ కంటే బి ఫోన్ పే సెట్టింగ్స్ లోకి వెళ్ళి ఆటో పేని డిలీట్ చేయండి. ఇన్ఫర్మేషన్ వస్తే లైక్ చేయండి, ఫాలో చేయడం మాత్రం మర్చిపోవద్దు.